భక్త బాంధవులందరికీ కూడా నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈ 14వ తారీఖు, మార్చి 14వ తారీఖు శుక్రవారం నాడు ఫాల్గుణ పౌర్ణమి వస్తున్నది. మనకి ప్రతి నెల పౌర్ణములు వస్తాయి, వెళ్తాయి. ఈ పౌర్ణమి కోసం ఎందుకంటే వీడియో చేస్తున్నారు అని అంటే, ఈ పౌర్ణమికి ఒక విశేషం ఉంది. అదేంటి అంటే, మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి పుట్టినటువంటి రోజు, అంటే మహాలక్ష్మి యొక్క జన్మదినము. కాబట్టి ఆ రోజు ఎవరైతే మహాలక్ష్మీదేవికి సంతోషం కలిగేటట్టుగా ఆరాధన చేస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో నా అనుభవంలో గత 5-6 సంవత్సరాలుగా శని, గురు, రాహు మూడు గ్రహాల తాలూకుటువంటి సంచారం అయితే బాగోలేదు. ఈ బాగోలేనందువల్ల ఏమవుతుంది? డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు, ఆరోగ్య సమస్యలతోటి చాలా సతమతమవుతున్నారు. ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నం చేసినా డబ్బు పరంగా ఎదగలేకపోతున్నారు. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి వస్తున్నది, అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితి వస్తున్నది. ఇవి ఈ మూడు గ్రహాల తాలూకుటువంటి సంచారం. ఈ దీంట్లో అందరూ కూడా ముఖ్యంగా మధ్యతరగతి, మధ్యతరగతి కంటే తక్కువ తరగతి వారు ఎక్కువగా కష్టపడుతున్నారు. మానసికంగా, ఆర్థికంగా చాలా కష్టపడుతున్నారు. కాబట్టి ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు మహాలక్ష్మీదేవిని కాస్త ఎక్కువగా అందరూ చేస్తూ ఉంటారు, నాకు తెలుసు. కానీ ఇలాంటి పర్వదినం రోజునాడు కాస్త ఎక్కువగా అమ్మని ప్రార్థిస్తే, ఆ అమ్మ అనుగ్రహం కానీ కలిగితే ధర్మంగా, న్యాయంగా మీకు ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు కలుగుతాయి. అయితే చేయవలసింది ఏంటి అంటే, ఈ శుక్రవారంకి ఇల్లు శుభ్రం చేసుకుని, కడుక్కొని, మామిడి తోరణం గుమ్మానికి కట్టి, గుమ్మంకి పసుపు రాసి బొట్లు పెట్టి, ఇంట్లో ఒక పవిత్రమైనటువంటి వాతావరణం కావాలి. ఒక శాంటిటీ అంటారు. ఈ పవిత్రమైన వాతావరణం, ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండటం. అమ్మ తిరుగుతుందట అన్నిళ్ళకి, పెద్దలు చెప్తారు. ఏ ఇల్లు అయితే ప్రశాంతంగా ఉండి, ఏ ఇల్లు అయితే శుచిగా ఉండి ఆకర్షణీయంగా ఉందో ఆ ఇంట్లో అమ్మ కొలువై ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు మీరు ఇంటిని శుభ్రం చేసుకొని, చక్కగా ధూపాలు వేసుకొని, ఇంట్లో దైవనామస్మరణ అది మీరు చేస్తారో లేదా టీవీలో పెడతారో ఫోన్లో పెడతారో ఏదో విధంగా పెట్టుకుని ఇంట్లో దైవనామస్మరణ జరగాలి. ఈ రకంగా చేసుకుంటూ మహాలక్ష్మీదేవిని చాలామంది చేసే పొరపాటు ఏంటంటే డబ్బు వచ్చేయాలి, డబ్బు వచ్చేయాలి, డబ్బు వచ్చేయాలని మహాలక్ష్మీదేవిని ఒక్కరిని కొలుస్తారు. వారికి ఎన్నటికీ రాదండి. ఎందుకంటే మహాలక్ష్మీదేవి ఎప్పుడూ కూడా శ్రీ మహావిష్ణువుతో ఉంటారు. అనవతరం నారాయణ ఆశ్రితం అంటారు అమ్మవారిని. అంటే ఎప్పుడు కూడా నారాయణుణ్ణి ఆశ్రయించుకొని, కనిపెట్టుకొని, పట్టుకొని ఉంటారు. కాబట్టి నారాయణుణ్ణి పూజ చేయకుండా మహాలక్ష్మీదేవిని పూజ చేస్తే ఆమె కరుణించదు. కాబట్టి ఈ శుక్రవారం నాడు విష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి వీరిద్దరికీ కూడా మీకు అవకాశం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేయండి, లేదా పువ్వులతో పూజ చేయండి. ఇంకా మీకు వీలైతే తెల్ల గురువింద గింజ అని ఉంటాయి. ఈ తెల్ల గురువింద గింజతో 108 నామాలు, 108 పూసలతో అష్టోత్తర పూజ చేస్తూ పువ్వు పెట్టినట్టు ఒక్కొక్కటి అమ్మ పాదాల దగ్గర పెట్టండి. ఇది ఒక విధానం. అలాగే కమలగుటి అని అమ్ముతారు, తామర గుటికలని కూడా అంటారు. ఈ కమలగుటి పూసలు 108 పూసలతో అమ్మకు అష్టోత్తరం చదువుతూ ఒక పల్లెంలో అమ్మవారి నారాయణుడు విగ్రహం పెట్టి ఆ నామం చదువుతూ ఇవి పెట్టండి, కమలగుటి పూసలు. ఇవి మళ్ళీ పూజ అయిన తర్వాత దాచి ఒక డబ్బాలో దాచి ఉంచుకోండి, ఒక కర్పూరం బిళ్ళ వేసి ఉంచుకోండి. ప్రతి శుక్రవారము ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే తప్పకుండా ఐశ్వర్య అభివృద్ధి అనేటటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడి నుంచో సడన్గా వచ్చి మూట పడిపోదు. కానీ మన దైనందిన జీవితంలో మనం చేసేటటువంటి పనుల్లో రూపాయికి మరో పావుల తోడయ్యేటట్టు విధంగా అమ్మ అనుగ్రహించి తప్పకుండా మీ బాధలన్నీ కూడా తగ్గించి, తొలగించని చెప్పను, తగ్గించి మీకు సంతోషాన్ని కలిగింపజేస్తుంది అనడంలో సందేహం లేదు. అలాగే మీ పూజ గదిలో దక్షిణావృత శంఖము, గోమతి చక్రాలు, తెల్ల గురువింద గింజ, పచ్చగవ్వలు, మారేడు ఫలము, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. వీటిని ఉంచండి. అలాగే ఈ లక్ష్మీవారం నాడు పౌర్ణమి, శుక్రవారం నాడు పౌర్ణమి నాడు కుబేర కుంకుమ అని అమ్ముతారు. అది మీకు దొరికితే కుబేర కుంకుమతో మహాలక్ష్మీదేవికి పూజ చేయండి. ఐశ్వర్య అభివృద్ధి జరుగుతుంది తప్పకుండా. ఈ కుబేర కుంకుమ అనేటటువంటిది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇది దొరకని పక్షంలో ఆరావళి కుంకుమ అని ఉంటుంది. ఈ ఆరావళి కుంకుమతో తప్పకుండా మీరు పూజ చేసి రోజు ఆ బొట్టు తిలకంగా ధరించండి. దానివల్ల మీకు అమ్మ తాలూకుటువంటి అనుగ్రహానికి దగ్గర అవుతారు. కాబట్టి ఈ విధంగా ఈ ఫాల్గుణ పౌర్ణమికి మీరు లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా మీ యథాశక్తి పూజ చేసి పరవన్నం చక్కగా నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసి, ఆవు పాలతో పరవన్నం చేసి నైవేద్యం పెట్టండి. అమ్మ సంతుష్టురాలవుతుంది, మీ కోరికలు నెరవేరుస్తుంది అనడంలో సందేహం లేదు. మనకి ఇది వేదోక్తమైనటువంటి పరిష్కారం. ఇందుకు వేరేగా పెద్ద పెద్ద మంత్రాలు తంత్రాలు ఇవన్నీ మీరు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి అమ్మ సులువుగా వశమవుతుంది. కనకధార స్తోత్రము, లక్ష్మీదేవి స్తోత్రాలు ఇవి చదవండి ప్రతిరోజు ఇంట్లో. చూద్దురుగా మహత్యం ఏంటో. భక్తి ప్రధానం. భక్తిగా చేయండి. చేసి సత్ఫలితాలు పొంది మీ బాధల నుంచి విముక్తులై మీరు అభివృద్ధి చెందాలని, ఉత్తరోత్తర ఇంకా శుభకార్యాలు మీ ఇళ్ళలో జరగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.